వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Welcome to M R nine T V Visakhapatnam. Arilova పదమూడవ వార్డు రామాలయం రెండవ వీధిలో జరిగిన పంచరాత్రుల సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా నేడు అనగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెర్ని దుర్గానగర్ అధ్యక్షులు పిఐ బాలరాజు పాల్గొని ప్రారంభించి యువకులలో సేవా కార్యక్రమాలు, సామాజిక సామూహిక కార్యక్రమాలు చేయడం వల్ల చెడు వ్యసనాలకు లోను కాకుండా భక్తి భావంతో సమాజం పట్ల, దేశం పట్ల, కుటుంబాలలో సంతోషాలతో ఉండాలని తెలియపరిచారు. కార్యక్రమంలో ముఖ్య సలహాదారులు పోలవరపు అప్పారావు, వైస్ ప్రెసిడెంట్ ఓశెట్టి గురుమూర్తి, ప్రధాన కార్యదర్శి చిమ్మిటి కిరణ్, ఆర్గనైజర్ చింతలపూడి నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు గెడ్డం గంగరాజు, పిల్లా ఆదిత్య కుమార్, పద్మశాలి కుల సంఘం స్థానిక నాయకులు ఎల్ఐసి అప్పలరాజు, నిర్వాహకులు గెడ్డం లక్ష్మి, నూకరత్నం, భవానీ, రాజేశ్వరి, సాయి, రాజేష్, గోవింద్, ఇమంది కనక మహాలక్ష్మి మరియు ఆరిలోవ కళింగ వైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి వైశ్యరాజు రామరాజు, స్థానిక మహిళలు, యువకులు పాల్గొన్నారు. సుమారు ఐదు వందల మందికి అన్నప్రసాదాన్ని భక్తులకు అందించారు.
ఇక్కడ మన ప్రాంత వాస్తవ్యులైనటువంటి ఈ వెన్నుదుర్గా నగర్లో ఈ పద్మశాలి సంఘానికి సంబంధించినటువంటి వీరు ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. కుటుంబం తరపున యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో అనేక మంది స్థానికులు పాల్గొన్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమానికి గత కొన్ని రోజులుగా శ్రమిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తులందరినీ కూడా ప్రత్యేక విధంగా అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా భక్తిని ప్రేరేపించే విధంగా ఉండాలని, అటువంటి విషయాల నిమిత్తమై ఎక్కువగా పెద్దలు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కనపరచాలని, ప్రత్యేక విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క చింతలపూడి అప్పలరాజు, అదే గడ్డం గంగరాజు, అదేవిధంగా గడ్డం లక్ష్మి లక్ష్మి గారు, అదేవిధంగా మా యొక్క ఇప్పుడు వచ్చినటువంటి మా యొక్క గౌరవాధ్యక్షులైనటువంటి గౌరవ సలహాదారులైనటువంటి మా యొక్క పోలవరపు అప్పారావు గారు, అదేవిధంగా మా యొక్క ఉపాధ్యక్షులైనటువంటి ఓసెట్టి గురు గురుమూర్తి గారు, అదేవిధంగా మా యొక్క సహోదరుడు గోవిందు తదితరులు వీళ్ళంతా కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కృత కృతనిశ్చయంతో ఎంతగానో కష్టపడ్డారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకను మున్ముందు ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక విధంగా ఆధ్యాత్మిక క్రియలకి ఎక్కువగా స్థానాన్ని కల్పించాలని ప్రత్యేక విధంగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి భక్తులకు, స్థానికులకు అందరికీ కూడా ప్రత్యేక విధమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాలుగు వందల యాభై మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
కార్యవర్గం ఏర్పాటు చేశారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ